Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ హ్యాపీ వినాయక చవితి. మా ఇంట్లో వినాయక చవితి స్పెషల్ ఏంటో చూద్దురండి, వచ్చేయండి. ఇదిగోండి పులిహార. అందరికి ఇష్టం కదా వినాయక చవితి వచ్చిందంటే ముందు పులిహార కోసం ఎదురు చూస్తారు. ఇదిగోండి దద్దోజనం, ప్రసాదాలు ఇవి. ఇదిగోండి శనగలు, ఉడకబెట్టిన శనగలు, వినాయకుడికి ఇష్టమైన బెల్లం తా పాల తాలికలు. చూడండి ఎంత బాగున్నాయో. దేవుడికైతే ప్రసాదం పెట్టేశాను. ఇదిగోండి సేమియా పాయసం, సేమియా ఉన్ను సగ్గుబియ్యం వేసి పాయసం చేశాను. ఇదిగోండి మన ప్రసాదం. ఇదిగోండి దేవుడికి కూడా ప్రసాదం పెట్టేశాను. ఇది పక్కన వాళ్ళకైతే ఇవ్వాలి.
మనము ఏమేం ప్రిపేర్ చేసుకున్నామో ముందు వీడియోలో అన్నీ చూపించాను కదా. అయితే ప్రిపేర్ చేసేటప్పుడు క్లిప్స్ అయితే తీశాను. షార్ట్ అండ్ చిన్న షార్ట్ వీడియో, చిన్న వీడియో కొంచెం మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. వినాయక చవితి రోజు మే నేనైతే ఎట్లా ప్రిపేర్ చేశాను ఏందనేది ఈ యొక్క క్లిప్ కూడా కొంచెం తీశాను. సో ఫస్ట్ అది పెట్టాను, అంతా ప్రిపేర్ చేసినాక ప్రసాదాలు అవి అని. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఏమేమి ప్రిపేర్ ఎట్లా ప్రిపేర్ చేసినాం ఏంటనేది బెల్లం తాలికలు చేశాను. ఇంకొకటి వచ్చేసి బెల్లాన్ని కరగదీస్తున్నాను, అక్కడ తాలికలు చేశాను. బెల్లం పాలు చల్లగైనాక బెల్లం పానకం వేయాలి కాబట్టి బెల్లం పానకం తీస తీస్తున్నాను. సో వచ్చేసి శనగలు శనగలు కూడా మంచిగా ఉడక ఉడికినాయి. చూడండి ఎట్లా ఎంత బాగా ఉడికినాయో. మరీ మెత్తగా ఉడికినా కూడా బాగోవు, అందుకనేసి కొంచెం మంచిగా కొద్దిగా ఉడికంగానే తీసేసాను. చూసారా, దేవుడికైతే మొత్తం ప్రసాదం అయితే నేను పెట్టేశాను. చూడండి, ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. ప్రసాదం పెట్టాను. దేవుడి దీపం మా మా ఆయన ముట్టించాడు. చూడండి ఎంత మంచిగా అలంకరించి మంచిగా బొట్లు పెట్టి కొబ్బరికాయ కొట్టి దేవుడికి యాపిల్కాయ పెట్టి మంచిగా దీపాలు ముట్టించి ఎంత బాగుంది కదా. చూడండి మా చిన్ని వినాయకుడు. ఈ వినాయకుడు మాకు ఒకరు తాంబూలంలో ఇచ్చారు. ఇక ఇచ్చారు కదా అనేసి మేమైతే అది ఉంచుకోవచ్చో ఉంచుకోకూడదో మాకైతే తెలియదు, కానీ నేనైతే మేము ఉంచుకున్నాము. ఎవ్రీ మేము ఎప్పుడు పూజ చేసుకున్నా వినాయకుడి ముందు అయితే ఒక చిన్న దీపం అయితే పెడతాము, మట్టి దీపము. సో చూడండి పాల్లో తాలికలు కూడా ఉడికిపోయినాయి. మా పిల్లలు ఇద్దరు కూడా మంచిగా రెడీ అయిపోయారు. పులిహోరకైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి మంచిగా తాలింపు అవన్నీ వేసేసి చింతపులుసు పోయాలి ఇంకా పులిహోర దద్దోజనానికి. మాన్విత ఫోన్ చూస్తాడు. ఇద్దరికి సేమ్ డ్రెస్సులు వేసాను. సూపర్ అంటే సూపర్గా ఉన్నారు ఇద్దరు, చాలా బాగుంది.
మీరే చూడండి ఎలా ఉంది మా పిల్లల డ్రెస్ అనేది కామెంట్ చేయండి. ఇది ఆన్లైన్లో మీషోలో బుక్ చేశాను. చూసారా, ప్రసాదాలు అన్నీ రెడీ. దేవుడికి ప్రసాదాలు సమర్పిస్తున్నాను. చూడండి, మంచిగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. శనగలు, దద్దోజనం, పులిహోర, క్రీమ్ క్రీమ్ కలర్లో బెల్లం తాలికలు. నేను కొంచెం క్రీమ్ కలర్లో ఎందుకు ఉందంటే ఇదేంటి సేమియా కొంచెం బెల్లం పానకం అందులో తాలికలలో వేయంగా కొంచెం మిగిలింది. ఇక అది ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్టుగా ఇందులో అయితే వేసేసాను. వేసి కొంచెం చక్కెర వేసాను, కొంచెం బెల్లం పానకం వేసాను. అదే అంతే, బెల్లం పానక పాకం వేసాను. సో ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మేము ముందుకు వచ్చేస్తాం. బాయ్.